లోజుకి లావైపోతున్నా లావైపోతున్నా అని చెప్తారో అర్థం దగ్గరికి వెళ్ళి చూసుకుంటే మనకు సన్నగానే వీళ్ళకేంటి కళ్ళు లేవా అనిపించింది నేనైతే వాళ్ళు ఎవరన్నా అన్నప్పుడల్లా అద్దం దగ్గరికి వెళ్ళి ఇలా చూసుకుంటాను అనమాట సన్నగా ఉండి ఎంతే ఉన్నాయి వాళ్ళు ఏమన్నా అనుకోని అనిపిస్తుంది కానీ నిజానికి తగ్గాలంటే తగ్గగలము కానీ ఒకరి గురించి తగ్గడం అంత అనిపించలేదు నాకు నాకు నచ్చినట్టు నేను బతకాలనుకున్నాను ఇప్పుడు ఎవరి గురించో బతుకుతుంది లైఫ్ కాదు కదా మన గురించి మనం బతకడమే లైఫ్ అనుకున్నాను బట్ ఇప్పటికైతే స్టిల్ మమ్మీ మమ్మీ వాళ్ళు కానీ మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ అందరం సో హ్యాపీ ఓకే సూపర్ పేమెంట్స్ ఎలా ఉంటుంది మనకి నార్మల్ గా షూట్స్ షూట్స్ కి కి అంటే బ్యానర్ ని బట్టి ఉంటుంది ఇప్పుడు పెద్ద బ్యానర్ అనుకో పెద్ద అమౌంట్ చిన్న బ్యానర్ అనుకో చిన్న అమౌంట్ ఇప్పుడు షార్ట్ ఫిల్మ్స్ అనుకో ఇప్పుడు బ్యానర్ కి వెళ్ళింది అనుకో పెద్ద కి వెళ్తే నేను ఫర్ డే వచ్చి టెన్ కే తీసుకుంటాను ఇప్పుడు చిన్న బ్యానర్ అనుకో దాంట్లో సిక్స్ కే సెవెన్ కే ఇస్తారు ఇంకా షార్ట్ ఫిల్మ్స్ వెబ్ సిరీస్ అయితే త్రీ కే ఫోర్ కే ఇస్తారు బట్ వాళ్ళ బ్యానర్ ని వాళ్ళ తాయని పట్టి తీసుకుంటాం మేము కూడా ఓకే కి కూడా సేమ్ అలానే ఓకే సో నెలకి ఒక రెండు మూడు లక్షలు సంపాదిస్తారు లేండి ఏదో కొంచెం సంపాదించాలి కదా మరి తప్పదు చాలా మంది అనుకుంటూ ఉంటారు ఇన్స్టాలో ఇలా ఎగురుతారు వీళ్ళకి పని పాటలు ఇవ్వనుకుంటారు కానీ ఇన్స్టాలో అమౌంట్ వస్తుంది ఇదే నాకు రోజు పెద్ద షాకింగ్ న్యూస్ ట్విస్ట్ అన్ని రోజు చూపించాను కదా నేను చూసాను ఇన్స్టాగ్రామ్ లో కూడా డబ్బులు వస్తున్నాయండి అనవసరంగా రీల్స్ పెడతా ఏమంటారు తిడుతూ ఉంటారు కదా ఇంట్లో ఏం పని ఏం రోగం ఎందుకు చేస్తున్నారు అని కానీ ఇన్స్టాగ్రామ్ లో కూడా డబ్బులు వస్తున్నాయి ఇప్పుడే చూపించింది అక్క నాకు నిజంగా ఇది షాకింగ్ న్యూస్ ఈ రోజు ఇన్స్టా అమౌంట్ వస్తుంది మోజ్ లో వీక్లీ వీక్లీ వస్తుంది ఓకే మనం ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు అనమాట మోజులో వీక్లీ సాటర్డే వస్తే సండే విత్ర చేసుకోవచ్చు అలా ఫేస్బుక్ లో అమౌంట్ వస్తుంది యూట్యూబ్ లో అమౌంట్ వస్తుంది అన్నిట్లలో అమౌంట్ వచ్చినాక చదువు ఎవరి చదువుతుంది ఎక్కింది సరిపోయింది ఇప్పుడు అందరు సంపాదించుకుంటున్నారు ఇప్పుడు చిన్న పెద్దనేం ఏం లేదు ముసలి కూడా సంపాదించేస్తారు బాస్ లో ఉన్నారు మరి ఈ ఏజ్ లో సెలబ్రేట్ ఎంత మందికి ఇన్స్పిరేషన్ అసలు ఆమెను చూసి మనం అందరం నేర్చుకోవాలి ఇంకా చెప్పాలి అవును ఇప్పుడు మోస్ట్ హైలైట్ అంటే గంగవ్య బిగ్ బాస్ లో నిజంగా అసలు అంటే ఈ ఏజ్ లో కొడుకులు బిడ్డలు తనని చూసుకోవాల్సింది ఈ ఏజ్ లో కొడుకుల బిడ్డల బిడ్డలకి కూడా ఆమె కాలేజ్ ఫీజులు కట్టాలా అది చేయాలా ఇది చేయాలని ఆవిడ ఈ ఏజ్ లో సంపాదిస్తున్నారు అదే కదా కానీ చాలా హ్యాపీ నిజానికి ఈ వయసులో తను బిగ్ బాస్ కి వెళ్లి చాలా చలాకీగా ఆడుతుంది ఆ ఆటలు కూడా ఆమె చూసి వాళ్ళందరూ నేర్చుకుంటారు నేర్చుకుంటున్నారు నిజానికి నేర్చుకుంటున్నారు కూడా మీకు మీకెప్పుడన్నా బిగ్ బాస్ ఆపర్చునిటీ అలా వచ్చిందా లేదండి రాలేదు ఒకవేళ వస్తే వెళ్తారా డెఫినెట్లీ చెప్పలేం అంటే వెళ్ళాలి అనుకున్నా కూడా ఎనక ఫ్యామిలీని కూడా ఆలోచించుకోవాలి కదా ఫస్ట్ కానీ మీరు ధైర్యం అడుగు ముందే ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టి వెయ్యొచ్చు కాకపోతే మా ఆయన ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండలేడు అదొక బాధ అక్కడ కూడా ఫోన్ కాల్ ఏమన్నా ప్రో అయినా అక్కడ కూడా డైలీ చూస్తారు మిమ్మల్ని బిగ్ బాస్ లో ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే రీల్స్ లా చూసినా కూడా మా ఆయన రోజుకు ఇరవై సార్లు చేస్తాను నాకు ఫోన్ మార్నింగ్ సిక్స్ టూ అయిందంటే కాల్ వచ్చేస్తుంది అది నేను ఎంత నిద్రలో ఉన్నా కూడా లేదు చూసుకుంటాను ఆరు గంటలకి అలారం పెట్టుకుంటాను ఇంకా టూ మినిట్స్ లో చేస్తాడు ఫోన్ అని ఓకే అలా గుడ్ ఫ్యామిలీ అంతా బాగుంది ప్రొఫెషనల్ లైఫ్ కూడా బాగుంది సో కమెంట్స్ పెట్టే వాళ్ళకి నేను చెప్తున్నాను అక్కకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అంటే చిన్న చిన్న వాళ్ళ వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయే కానీ ఫ్యామిలీ సైడ్ నుండి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత అయినా మీ హస్బెండ్ ఎక్కడ మీకు మొగులు లేరా ఇలాంటివి పెట్టకండి నేను కూడా అందరినీ అదే కోరుకుంటాను బట్ నాదే కాదు ఎవరికైనా అంతే కానీ నిజాన్ని చెప్పాలంటే ఈ రోజుల్లో ఆడపిల్లలు బయటకు వచ్చి సోషల్ మీడియాకు వచ్చి సంపాదిస్తున్నారు అంటే అబ్బాయిలకి ఏం తక్కువ కాదని కానీ అమ్మాయిలు ఎప్పుడు చులకన చూడాలని చెప్పేసి ఇలా బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టద్దు అక్క కమెంట్స్ గురించి వస్తే ఆ కమెంట్లకి ఓ వాయి వరుసే ఉండదు అమ్మో అవి చూస్తుంటే ఈ కమెంట్ రాసినోడికి ఆ మనసు ఎట్లొచ్చిందా ఆ చెయ్యట్లు అనిపిస్తుంది తెలుసు ఆ కమెంట్ అంటాడు ఫస్ట్ అక్క భలే సెక్సీగా ఉన్నాం అని పెడతాడు అక్క మీ బ్యాగ్ సూపర్ ఇలా కామెంట్స్ అక్క అనడం ఎందుకు మళ్ళీ కామెంట్స్ పెట్టడం ఎందుకు అసలు అర్థం కాదు నిజానికి నేను చూసిన కొన్ని ఎందుకు నాకు కూడా కొన్ని వస్తా ఉంటాయి కదా ఆ కమెంట్ పెడుతుంటే కూడా అంటే దాన్ని చదవాలన్నా కూడా అబ్బాయి ఎవడు రైడు పెట్టి ఆడు గనక దొరికితే ముక్కలు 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 కింద నరకబుద్ధి అవుతుంది ఆ సెకండ్ లో చూస్తే అనుకుంటాం గానీ నిజానికి మనం ఏం చేయలేము అలా బుద్ధి అలా అంతే ఇప్పుడు నిజానికి చెప్పాలంటే అలా కామెంట్స్ పెట్టడం వల్ల మనకి ఇంకా చెయ్యాలన్న థాట్ వస్తుంటది ఎవడేమని అనుకునే అబ్బాయి మనం చేసేది చేయాలి వీళ్ళు అనుకుంటే మనకేం సంబంధం మన ఫ్యామిలీ మనకు సపోర్ట్ ఉంది కదా వీళ్ళతో మనకు సంబంధమే లేదు అని ఒక్కటి మైండ్ లో ఫిక్స్ అయినామంటే ఏదైనా చేస్తాం నిజానికి చెప్పాలంటే ఈ రోజులలో ఆడళ్ళు ఇంట్లో మొగులను కూచబెట్టి సంపాదించే రోజులు వచ్చినాయి అవును ఈ వీడియోలు ఈ సోషల్ మీడియా అని హస్బెండ్ లని ఇంట్లో కూర్చోబెట్టి పోషించే రోజులు వచ్చినాయి కానీ వాళ్ళకి తెలుస్తలేదు కొంతమంది పల్లెటూర్లల్లో ఉంటారు కదా ఏ ఏంది బిడ్డకు అంతగానో గుర్తుంది గలీజ్ గా రోడ్ల మీద రోజు బట్టలు జుడుగా బట్టలైనా నడుము కనిపిస్తుంది వెనక ఇప్పు కనిపిస్తుంది అది ఏం పోయారు అనేసరికి అమ్మ అనేసరికి అర్థం కాదు వీళ్ళు వచ్చి మీద పడతారు నన్ను చుట్టుపక్కల అందరూ అంటున్నారు ఇక నీ బిడ్డ అట్లా చేస్తుంది అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అని ఇట్లాంటివి చెయ్యకు అని వీళ్ళు అన్నప్పుడు అదే డిసప్పాయింట్ నిజానికి చెప్పాలంటే మా మమ్మీ మా తమ్ముడు ఎవ్వరైనా సరే నన్ను నేను వీడియోలు చెయ్యను అన్న సైలెంట్ కూర్చుని ఒకటే అంటారు ఒకరి గురించి నీకు ఎందుకు అక్క పో పోయి వీడియోలు తీసుకోపో తీయాలన్న వీడియోలు తీయాలా అని అని అడుగుతారు మా మమ్మీ కూడా అంతే ఎవరికో ఎందుకు భయపడతావు కొడుక భయపడితే మనం బతకలేము నీకు నచ్చినట్టు నువ్వు బతుకు కానీ తప్పు చెయ్యకుండా కొంత మాట అనిపించుకోకుండా బతకాలి అని మా మమ్మీ చెప్తా ఎక్కువ ఇంప్రెషన్ అంటే మా మమ్మీ ఫుల్ సపోర్ట్ నా బ్యాక్ బోన్ సపోర్ట్ అంటే మా మమ్మీ మా మమ్మీ తర్వాత ఏదైనా అందుకే నేను తన గురించి నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాను ఏమన్నా గిఫ్ట్ ఇచ్చారా అంటే మమ్మీ గిఫ్ట్ ఇచ్చానంటే మా హస్బెండ్కి హెల్త్ బాగాలేనప్పుడు మా మమ్మీ గోల్డ్ అంతా పెట్టేసింది అనమాట పెట్టేసినప్పుడు నా మనసులో ఒకటి అనిపించింది మా మమ్మీకి చెయ్యాలి అని మా మమ్మీకి ఇలా వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా గుండ్లు అవి వేసుకుంటారు కదా అవి ఇష్టం అనమాట చాలా ఇష్టం ఎప్పుడు అంటూ ఉండేది నాకు ఇలా చేయించుకోవాలని ఉంది కొడుకు అని నేను ఇండస్ట్రీకి వచ్చినాక నా ఫస్ట్ శాలరీ మా మమ్మీకి కమ్మలు ఆమె ఏమేమి అడిగిందో అవన్నీ ఇప్పించాను నేను ఫుల్ హ్యాపీ మా మమ్మీ అందరు అన్నారు పిల్లలు ఉన్నారు అంటే ఆ రోజు మాట్లాడిన వాళ్ళందరూ మళ్ళీ మాట్లాడారు అనమాట నీకు పిల్లలు ఉన్నారు మీ అమ్మకి ఎందుకు పెడుతున్నావు మా మమ్మీ ఇంపార్టెంట్ నిజాన్ని చెప్పాలంటే ఆ రోజు మా మమ్మీ లేకపోతే అసలు నేను ఈ రోజు లేరు అసలు అసలు నా అనుకున్న వాళ్ళే అన్నారు నీ బిడ్డను రానియకని మా మమ్మీకి చెప్తే నా కడుపులో నుంచి నేను కన్నా పిల్లని మీరు కనలేదు కదా నా బిడ్డను రావద్దు అనే అధికారం మీకు లేదని మా మమ్మీ గొడవ పెట్టుకునేది వాళ్ళ మీద సొంత అక్కనే రానియలేదు నన్ను రానివ్వద్దు అన్నందుకు మా అమ్మ అలాంటి మా మమ్మీ నిజానికి చెప్పాలంటే అలాంటి అమ్మ దొరకడమే నా అదృష్టం సీరియస్ ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువ చేసేది మీకు ఒక పార్ట్నర్ కూడా ఉన్నారు ఇంకా బట్ ఈ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత హైదరాబాద్ లో ఫ్రెండ్ అంటే అదే నాకు బెస్ట్ ఫ్రెండ్ అన్న అదే ఇంకా ఆల్మోస్ట్ అన్ని అదే అనమాట ఇంకా లవ్ కానీ హస్బెండ్ కానీ మొత్తం అదే అనమాట ఇంకా ఏం దాచుకోము ఏదైనా మాట్లాడేసుకుంటాము ఎక్కడికి వెళ్ళిన వెళ్ళినా చేసిన కాస్ట్యూమ్స్ కానీ మొన్న రీసెంట్ గా బండ్ కూడా సేమ్ కొన్నాం చైన్స్ కూడా సేమ్ కొన్నాం ఇద్దరు చైన్లు సేమ్ ఉంటాయి డిజైన్స్ తో సహా ఓకే సో ఇద్దరు కలిసి రీల్స్ దానికి కూడా నార్మల్ గా సారీ కట్ చేసినా కూడా నేను ఒక రెండు మూడు కమెంట్స్ ఆ ఎక్స్పోజింగ్ ఏంటి ఆ నడుము కనిపించేటట్టు ఎందుకు అట్లా చేస్తున్నారు పద్ధతి లేదా శారీ కట్టుకోవడమే శారీ కట్టుకుంటే ఆటోమేటిక్గా నడుము కనిపిస్తుంది కనిపించిందనే మేము ఏమి పెళ్ళిక అమ్మాయిలం కాదు ఆ అబ్బాయి వస్తుందని చెప్పి సదురుకోవడానికి ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు మాకు మేము నిజానికి చెప్పాలంటే ఆంటీ ఆంటీ అంటారు ఆంటీలు ఎలా వేస్తే మీకు ఎందుకు అయ్యా నాకు అర్థం కాదు అంతే కదా అమ్మాయిలే చూసుకోండి ఆంటీల్ని ఎవరు చూడమన్నారు మిమ్మల్ని మా బాధ లేదో మేము పడతాం కదా ఓకే